నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో కృతుంగా రెస్టారెంట్ ను శనివారం నల్గొండ మున్సిపల్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, ఫ్లోర్ లీడర్ శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా హోటల్ నిర్వాహకులు బండా శ్రీకాంత్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథులను శాలువాలతో సత్కరించారు. మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నాన్ వెజ్ బిర్యానీని రెస్టారెంట్ ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. మంచి నాణ్యతతో కలిగిన వంటకాలను పట్టణ ప్రజలకు అందించడం సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సార్, అన్న కొంచెం అన్న. అన్న. మేడం గారు.
మనకేముంటుంది మ్యాక్సిమం
చిన్న
కట్ చేయరు అందరు కట్ చేయరు.
పట్టుకో, అందరూ పట్టుకోరు, ఓన్ కట్ చేయదు.
కట్ చేయరు,
అందరూ పట్టుకోరు.
కట్ చేయరు, కట్ చేయరు. ఎవరైనా ఇక్కడ కట్ చేయరు.
అందరూ పట్టుకోరు. రైట్.
ఓకేనా?
కట్ అవుతలేదు.
కృతింగా హోటల్ని రెనోవేట్ చేసిన తర్వాత రీఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో 3 సంవత్సరాల కింద ప్రారంభించిన ఈ కృతింగా హోటలు ప్రజల మన్ననలు పొంది మంచిగా బిజినెస్ని చేస్తూ టేస్టీ ఫుడ్ని ప్రజలకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మంచి సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ హోటల్ని కొంచెం రెనోవేట్ చేసి మళ్ళీ తిరిగి ఈరోజు పునఃప్రారంభించడం జరిగింది. పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, శ్రీకాంత్ అండ్ శ్రీధర్ ఇద్దరు మంచి ఉద్దేశంతో ప్రజలకు మంచి టేస్టీ ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో ఈ హోటల్ తిరిగి రెనోవేట్ చేయడం జరిగింది. వారికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజలకి మంచి సౌకర్యాలు ఇవ్వాలని, సర్వీసెస్ కూడా మంచిగా ఇవ్వాలని చెప్పేసి, హోమ్ డెలివరీ సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తున్నాం.